కొన్నిసార్లు తాకట్టు కన్నా అమ్మకమే మేలు కదా. Value gold 9477894778.
ఇప్పుడు
ఇప్పుడు ఆ వైసీపీ వాళ్ళు ఓటుకి 3,000 5,000 ఇస్తామంటున్నారు కదా, మరి వాళ్ళు గెలుస్తారా ఏంటి, ఎలా ఉంది ఇక్కడ పరిస్థితి?
ఇప్పుడు అత్తగారికి కోళ్ళకి పశువు కుంకుమాని కింద చంద్రబాబు నాయుడు వేసారండి. వేసారు కదా, ఆ డబ్బులు తీసుకుని ఈ వైసీపీకి వేసారండి. డబ్బులు తీసుకుని వైసీపీకి వేసారు. ఇప్పుడు అతను మంచోడంటే ఏం చెప్తాం, ఇతర మళ్ళీ ఇతర పార్టీ వాళ్ళు మంచోడంటే మనం ఏం చెప్తామండి? అదండి కారణం. ఇప్పుడు మెయిన్ ఇప్పుడు మనకి మా ఊరికి ఎమ్మెల్యే గారు చేశారండి పనులు. మాకు సిమెంట్ రోడ్డు గట్రా వేయించాడు, అన్ని పనులు చేశాడు. ₹1 కోటి పని చేయించండి తెలుగుదేశం పార్టీలో. డైరేజీలు, సిమెంట్ రోడ్లు అన్నీ వేయించాడండి. మాకు కరోనా టైంలో కూడా ఆయన ఆదుకున్నాడండి మా ఊళ్ళోని. మా వర్మగారండి, దొంతమూరండి ఆయన. మా వర్మగారిదే పిఠాపురం కాకినాడ ఇల్లు హౌసింగ్ కట్టించుకున్నారండి. అదండి.
ఇప్పుడు అసలు మీరు ఏ పార్టీకి ఓటేస్తారు?
మేము ఏ పార్టీ కన్నా గాస్కి వేస్తామండి ఓటు. ఏ పార్టీలో ఉంటే మా ఎమ్మెల్యే గారు ఎద్దులో ఉంటే అందులో వేస్తామండి ఓటు.
అదే అసలు పవన్ కళ్యాణ్కి ఎందుకు ఓటేయాలనుకుంటున్నారు?
పవన్ కళ్యాణ్కి ఎందుకు ఓటు వేయాలంటే పవన్ కళ్యాణ్ ఎమ్మెల్యే గారు అందులో కలిసారు కదండి. ఇప్పుడు మా ఎమ్మెల్యే గారు అందులో కలిసారు కదా, ఇప్పుడు పవన్ కళ్యాణ్ పార్టీలో కలిసారు కదా. అసలు సీటు ఇవ్వాల్సిన పని లేదు పవన్ కళ్యాణ్ గారి గారే. మా ఎమ్మెల్యే గారు అందులో కలిసిన మూల పవన్ కళ్యాణ్ గారు ఇక్కడికి వచ్చి రైలు గేటు కిందకే వచ్చారు కాబట్టి ఇవ్వాలి. అతని పక్కన జాగ్రత్త అండి. అది
ఓకే, రేపు జనసేన అధికారంలోకి వస్తే మీ పిఠాపురం ఎలా ఉంటుంది అనుకుంటున్నారు?
పిఠాపురం వైభోగంలో చేస్తాడని చెప్పాడండి. తూర్పుగోదావరి ఈ రైలు గేటు కింద అని గుళ్ళు గోపురాలు అన్నీ కట్టిస్తాడు అన్న మాట ఆదుకోకపోతే రేపు పొద్దున్న 5 సంవత్సరాలు చేసిన తర్వాత ఆయన జెండా ఎత్తేస్తాడు. చెప్తున్నా కదండి, యథార్థం.
మేలు జరిగింది, నేను ప్రతి ఇంటికి న్యాయం చేశాను అంటున్నాడు.
మాకు ముందు వంగ గీత గారు వచ్చారండి. మాకు తెలుగుదేశంలోనే ఎన్టీ రామారావు గారు కాలనీ ఇచ్చారు. కాలనీ ఇచ్చి వెళ్ళిపోయాక ఈ పిల్లి సత్యబాబు తెలుగుదేశంకి వచ్చాడు. తెలుగుదేశంలో పిల్లి సత్యబాబు చెరువులో దొంగని మాపులు పోయి చెరువులో దొంగని ఊరు కప్పెట్టించాడు. అది అయిపోయింది. వరమారు వచ్చారండి. తారు రోడ్లతో చూద్దాం, సిమెంట్ రోడ్లు చూద్దాం, అన్నీ ఆయన వేయించాడు మాకు. వంగ గీత గారు రెండు పరిపాలన చేసింది. ఈ ఊరు తొక్కు చూడలేదు, ఆ ఊరు తొక్కే చూడలేదు ఆవిడ.
రేపు భవిష్యత్తులో ఇప్పుడు పవన్ కళ్యాణ్ మీకు ఎలా చేస్తాడు అనుకుంటున్నారు?
మాకు బాగా చేస్తాడని మా నాయకుడు చెప్పాడు కాబట్టి బాగా చేస్తాడని మాకు అనుమానం ఉంది. చేస్తున్నాం కాబట్టి మేము చేస్తున్నామండి ఆయనకి. అది
మీరు ఏ గుర్తు ఓటేస్తారు మీరు?
మీకు గ్యాస్ కండి, గ్యాస్కే
అసలు జనసేనకి ఎందుకు ఓటేయాలనుకుంటున్నారు మీరు?
ఏంటి
జనసేన పార్టీకి ఎందుకు ఓటేయాలనుకుంటున్నారు?
మా గురువుగారు ఎలాగైతే వెళ్ళారో ఆయన నడకబడిని బట్టి మేము వెళ్ళిపోతాం. మాకు అన్నీ ఎవరు వరమారండి, వరమారం ఎలా చెప్తే అలా చేస్తామని మేము వచ్చామండి.
ఎవరు గురుగారు?
ఆయన ఇటువైపు ఉంటే అటువైపు ఉంటాం మేము.
ఓకే, మీ సెట్
5 ఊళ్ళు ఇక్కడ ఉన్నాయి, 5 ఊళ్ళు అంతా ఒకటే జాతి. 5 ఊళ్ళు జాతి కూడా ఒకటే జాతి, 5 ఊళ్ళు కూడా. ఆయన ఎలా చెప్తే అలాగే వింటాం మేము. మాకు అలా చేసాడు ఆయన.
సో వర్మ గారి సపోర్ట్ కూడా ఫుల్గా ఉందంటారు పిఠాపురంలో.
ఫుల్గా ఉందండి పిఠాపురం మాకు సపోర్ట్. వరమాత
ఎంత మెజారిటీ వస్తుంది అనుకుంటున్నారు?
వస్తుందండి, మీదైతే వస్తుంది.
లక్ష అంటున్నారు. మాటకైనా లక్ష నిజంగానే వేస్తారా?
ఏంటి నిజంగానండి, నిజంగానండి, మాట కాదండి, నిజంగానే
మీ ఊర్లో 100 మందికి ఎంతమంది జనసేనకి వేస్తారు, ఎంతమంది వైసీపీకి వేస్తారు? చెప్పండి, మీరు చెప్పండి.
లెక్కేసుకోండి.
చెప్పండి, మీరు చెప్పండి.
95 మంది దాకా ఉంటారు ఏసి వాళ్ళు. ఇది 500 500 ఎంత అవుతుంది? 1400 ఒకటికండి. పోతే 100 150 పోతాయండి.
ఎంత ఖర్చు పెట్టినా సరే జనసేనకి ఓటేస్తారా?
ఎంత ఖర్చు పెట్టినా సరే ఒక 100 150 పోతాయి. ఉన్న అన్ని గలసగా పడిపోతాయి.
పిఠాపురంలో యువత ఎటువైపు ఉండబోతుందమ్మ?
యువత అంతా జనసేన వైపు అండి. యూత్ అంతా యువతనే కాదండి, మొత్తం ఒక మిడిల్ క్లాస్ అబౌవ్ 50 years ఉన్న సిటిజన్స్ అందరూ కూడా జనసేన వైపే చూస్తున్నారు.
ఎందుకని? ఎందుకు ఇప్పుడు నేను ఉద్యోగాలు ఇచ్చామంటున్నాడు జగన్. మీ బిడ్డ మీ ఇంటికి న్యాయం జరిగితేనే ఓటేయండి అని చెప్తున్నాడు. మరి మీ ఇంటికి న్యాయం జరిగిందా?
కరెక్ట్ అండి.
అసలు ఏం చేశాడు జగన్?
నేను ఒక ప్రైవేట్ టీచర్ని అండి. నేను ఒక ప్రైవేట్ కాలేజీలో టీచర్ని. సో ఇప్పటికీ ప్రైవేట్ కాలేజీలో దుస్థితి చాలా దీనంగా ఉందండి. ఇప్పుడు టీడీపీ గవర్నమెంట్ ఉందనుకోండి, చాలా ప్రైవేట్ కాలేజీలు సస్యశ్యామలంగా రన్ అయ్యి ఉద్యోగస్తులకి జీతాలు ఇవ్వగలిగారు, ప్రైవేట్ మాస్టర్లకి జీతాలు ఇవ్వగలిగేవారు. ఇవాళ ఏంటంటే కరోనా తర్వాత చాలా కాలేజీలు మూతపడిపోయిన పరిస్థితి ఏర్పడిందండి. అందరికీ చేయడు కానీ జగన్ ప్రైవేట్ స్కూలు లెక్చరర్లకు కానీ ప్రైవేట్ స్కూలు యాజమాన్యానికి కానీ ఏం చేశాడండి? అమ్మఒడి అన్నాడండి. తినంగిళ్ళు అమ్మఒడి అమ్మల అకౌంట్లో పడడం వల్ల ఏంటంటే పండగ దగ్గర చేసి అయితే వాళ్ళు బట్టలు కొనుక్కోవడం అని లేకపోతే ఇంట్లో అవసరమైన వస్తువులు కొనుక్కోవడం జరిగేదండి. అదే స్కూల్కి కట్టినా లేదా కాలేజీకి కట్టినా వాళ్ళ యాజమాన్య వారు ప్రైవేట్ ఎంప్లాయీస్కి టీచర్స్కి జీతాలు ఇచ్చే అవకాశం ఉందండి. చాలా కాలేజీలు కానీ స్కూల్ కానీ ఇవాళ మూతపడిపోయే అవకాశం లేదు. ఎప్పుడైతే గవర్నమెంట్ సెక్టర్ ఉందో అక్కడ కూడా ప్రైవేట్ సెక్టర్ ఉంటేనే ఆటోమేటిక్గా ఎంప్లాయ్మెంట్ అనేది క్రియేట్ అవుద్ది. సో ఉద్యోగ అవకాశాలు పెరిగితే ఎవరు బతికి వాళ్ళు బతుకుతారు. ఉపాధి అవకాశాలు పెరగడం వల్ల ఏంటంటే ఈ యొక్క క్రెడిట్ క్రియేషన్ అనేది జరగడం జరుగుతుంది అన్నమాట అండి. ఓకే,
ఇప్పుడు పిఠాపురంలో మీరు పవన్ కళ్యాణ్ వస్తే సపోర్ట్ చేస్తారా? సపోర్ట్ చేస్తున్నారా?
యాక్చువల్గా మాది ఈ నియోజకవర్గం ఇది కాదండి, పిఠాపురం కాదు, యాక్చువల్గా మా పెద్దాపురం. కానీ ఏంటంటే పిఠాపురంలో ఉన్నటువంటి మా రిలేటివ్స్ బంధువులు ఎండపల్లి కానీ ఉప్పాడ కొత్తపల్లి కానివ్వండి, సో వీళ్ళకి కూడా మేము ఏంటంటే మోటివేషన్ చేసి జనసేన వైపే తిరగమని చెప్పామండి.
ఓకే.
జనసేనకే అవుద్దండి 190%.
అసలు ఎందుకు జనసేనకి ఎందుకు వేయాలనుకుంటున్నారు?
జనసేనకి ఎందుకంటే అండి మెయిన్ ఏంటంటే ఇప్పుడు రాష్ట్రంలో వస్తే మళ్ళీ జగన్ రావచ్చు అనేది వేరే విషయం, సెకండరీ. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే జనసేన మనం గెలిపించుకున్నాం అంటే ఇతను సెంట్రల్ గవర్నమెంట్ నుంచి సెంట్రల్ నుంచి ఫండ్స్ తెచ్చి ఇక్కడ సర్టెన్ ఇండస్ట్రీస్ని ఎస్టాబ్లిష్ చేయడం వల్ల ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి యువతకే మంచి ఉపాధి అవకాశాలు కల్పించబడతాయి. అలాగే మనకి పోర్ట్ ఏరియా కూడా డెవలప్ అవుతుందండి. ఇప్పుడు మేము సోర్స్ ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు సోర్స్ ఏంటంటే సెంట్రల్ గవర్నమెంట్ అండి. మోడీ గారు హ్యాండ్ ఓవర్లో ఉన్నంతసేపు పవన్ కళ్యాణ్ గారి నియోజకవర్గం ఏదైతే ఉందో అతనికి చుట్టుపక్కల ఉన్నటువంటి నియోజకవర్గాలు ఏమైతే ఉన్నాయో ఇవన్నీ కూడా బాగుపడతాయని మేము ఆశాభావం వ్యక్తం చేస్తామండి.
ఒక్కొక్క కుటుంబానికి నలుగురుంటే 40,000, ఐదుగురుంటే 50,000 అట్లా వైసీపీ పంచుతుందని మాకు సమాచారం వచ్చింది. మీరు ఎట్లా చూస్తున్నారు దీన్ని?
పిఠాపురంలో కాదండి, పిఠాపురం నియోజకవర్గంలో ఒక్కొక్కరికి లక్ష ఇచ్చిన ఇది జనసేన పార్టీ అడ్డా. తెలుగుదేశం జనసేన వర్మ గారు రెండు కలిపిన పార్టీ ఇది. బీజేపీ మూడు తోటి పొత్తులతోటి జనసేన బంపర్ మెజార్టీతోటి 1,00,000 మెజార్టీతోటి గెలుపు పొందుతుందండి.
కానీ సరే, మీరంటే తెలుగుదేశం లేకపోతే జనసేనకు మీరు హార్డ్ కోర్ లాగా కనబడుతున్నారు. కానీ సాధారణమైన మనుషులు ఉంటారు కదా, పేదవాళ్ళు, కాస్త రెక్కాడితే కానీ డొక్కాడని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ దగ్గర తీసుకెళ్ళిపోయి ఒక కుటుంబానికి ఒక 50,000 రూపాయలు చేతిలో పెడితే వాళ్ళు మారిపోరంటారా?
మారిపోయే కొన్ని కుటుంబాలు ఉండొచ్చండి, మారిపోయే కొన్ని కుటుంబాలు ఉండొచ్చు. మారిపోయినా ఇక్కడ జనసేన టీడీపీకి బీజేపీకి అడ్డగా ఇక్కడ జనసేన గెలుతుందండి. 1,00,000 మెజార్టీతో జనసేన గ్యారంటీ అండి,
ఓకే, అంటే అలా కొన్ని కుటుంబాలు మారినా ఇబ్బంది లేదంటారా?
ఇబ్బంది లేదండి.
మారవండి అసలు, ఏం మారవు అసలు.
ఎందుకంటే ఆయన కామన్, ఇది అది కామన్.
మారవా? అటు వెళ్ళి చెప్పండి.
అది
అసలు ఒక్క ఓటు ముసలోళ్ళు కూడా ఇప్పుడు 4000 పింఛనని,
ఓకే, అటే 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 అటెళ్ళి చెప్పాలా, అటెళ్ళి చెప్పాలా?
మాట్లాడారు ఇక్కడ,
4000 పింఛనన్నా ఇస్తున్నారని అసలు మారు. ముసలోళ్ళు కూడా నాతో చెప్పారు. ఇప్పుడు ఏమని చెప్పారు, ఇంకా ఫ్యాన్కి అయితే ఊరేసుకున్నట్టు అని చెప్తున్నారు.
ఏమని చెప్పారు?
3 గ్యాస్ బండ్లు వస్తాయంటున్నారు ముసలోళ్ళు. ఇంకా ఫ్యాన్కి అయితే ఊరేసుకున్నట్టే, ఫ్యాన్ పక్కన రెక్కలేసి పక్కన పారేశారు. ఇంకా సమస్య లేదు ఫ్యాన్కి. 1,10,000 మెజార్టీ వస్తుంది పిఠాపురం మండలం వస్తుంది మెజార్టీ.
1,10,000? అబ్బో! కానీ అదే నేను ఇప్పుడు ఇంటికి 50,000 ఇచ్చారనుకో,
అది గ్యారంటీ
ఇంటికి 50,000 కదా, 1,00,000 ఇచ్చినా ఏరు. ఏతాకి ఇచ్చి తాటాకి దెబ్బుతున్నాడు.
అదండి.
కొన్ని కుటుంబాలు మారేవు, కొన్ని కుటుంబాలు కాదయా, కాదు, రెక్కాడితే డొక్కాని కుటుంబాలు మారు,
ఇప్పుడు మనకి ఏతాకి ఇచ్చాడు, తాటాకి దెబ్బుతున్నాడు. ఆ కుటుంబాలు కూడా ఇప్పుడు ఏమంటున్నారు, ముందు నేను ముందు వైఎస్ఆర్ చేశానండి జెండా, తెలుగుదేశం జెండా పెట్టి వైఎస్ఆర్ చేశాను నేను.
వాళ్ళు కూడా ఇరా.
అల్లిపోయేవారు, అల్లిపోయేటప్పుడు అయితే నేను మొత్తం వేసేది నేను చెప్పు తీసి నేను కొట్టుకోవాలి. ఇప్పుడు అసలు వేయు ఇంకా వేస్తే ఇంకా ప్యాన్కి అయితే ఊరేసుకున్నట్టే. ఇంకా
2019లో ఎవరికి వేసావు?
10 సంవత్సరాలు పడింది ప్యాన్ చేసిన వేసినా ఇంకా అది కర్మే, ఇంకా వేసాం కాబట్టి వేసాను.
10 సంవత్సరాల బట్టి ఫ్యాన్కి వేసావా?
ఇంకా ఇంకా వేస్తే ఇంకా కర్మే, ఇంకా ప్యాన్కి అయితే ఊరేసుకున్నట్టే.
ఇప్పుడు ఏం సార్, పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారు ర్యాలీకి వచ్చారా?
అవునండి సార్, అవునండి.
మీరేమో ర్యాలీకి వచ్చారు, అక్కడేమో బాగా ఇంటికి 50,000 పంచుతున్నారంట కదా
ఊరికనే అండి అది. ఎవరండి వైసీపీ వాళ్ళైతే పంచి పెడతారు, పంచుతున్నారేమో అండి.
వైసీపీ వాళ్ళు పంచుతున్నారా? మరి ఎఫెక్ట్ ఉందండి?
ఏముండదండి, ఏముండదు సార్.
ఏముండదా? ఎట్లుంటది పిఠాపురం?
80 నుంచి 70 వేల వరకు మెజార్టీ ఉండొచ్చండి. 70-80 మధ్యలో మెజార్టీ ఉండొచ్చండి.
70-80 వేలు మెజారిటీ ఉండొచ్చా?
గ్లాస్ రావచ్చండి
అంటే దగ్గర దగ్గర లక్షకు వచ్చింది అయితే. ఓకే, పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గెలిపించాలని జనం ఎందుకు అనుకుంటున్నారు?
సార్. మార్పు కోసం చూస్తున్నామండి.
ఇప్పటి వరకు ఇసుపెక్కి ఇసుపెక్కి ఉన్నాం. సో పార్టీ అధ్యక్షులు ఇక్కడి నుంచి పోటీ చేస్తే కాన్స్టిట్యున్సీ బాగుపడుతుందన్న ఒక ఉద్దేశంతో ఎక్కువ మెజార్టీ ఇద్దామని కూడా ఉద్దేశంతో జనాలంతా ఫిక్స్ అయి ఉన్నారు ఓటర్లు. మెయిన్
సార్ మీరు బిజినెస్ మ్యానా లేకపోతే బిజినెసా?
బిజినెస్ మ్యాన్ అండి.
సార్ ఇప్పుడు జగన్ ప్రభుత్వంలో బిజినెస్ ఎట్టుంది?
చాలా ఇబ్బందులతో కూడుకుని ఉందండి మా వ్యాపారాలు అన్నీ కూడా.
ఓకే. పవన్ కళ్యాణ్ ఇక్కడ పోటీ చేస్తాను అని చెప్పిన తర్వాత నుంచి ఇక్కడ బిజినెస్ ఊపందుకుందంట కదా.
మేము చాలా ఆనందపడ్డామండి ఆయన వస్తున్నారు అనేటప్పటికి.
బిజినెస్ లో కూడా ఇప్పుడే గెలవక ముందే బిజినెస్ డెవలప్ అయిందంట కదా.
బాగుందండి, బాగుందండి, బాగుంది. అవునండి, అవును. ఎక్స్పెక్టేషన్ చాలా బాగా ఎక్కువగా ఉందండి. అన్ని విధాలుగా అన్ని వ్యాపారాలు కూడా బాగున్నాయి.
చాలా మంది వస్తున్నారు, అన్ని వ్యాపారాలు బాగున్నాయి.
అన్ని వ్యాపారాలు బాగున్నాయి. రియల్ ఎస్టేట్ అవ్వచ్చు, హోటల్స్ అవ్వచ్చు, లాడ్జ్ అవ్వచ్చు, ఏదైనా సరే చిన్న చిన్న వ్యాపారాలు కూడా
సార్ ఒక పిఠాపురం వాసిగా పవన్ కళ్యాణ్ ఇక్కడ పోటీ చేయడాన్ని మీరు ఎట్లా చూస్తున్నారు?
మేము చాలా ఆనందంగా సంతోషిస్తున్నామండి.
అదృష్టంగా.
ఇది మాకు అదృష్టం.
ఇంతకుముందు మీ ఊరు ఏదంటే ఏం చెప్పుకునేవాళ్ళు?
పిఠాపురం అని చెప్పుకునేవాళ్ళం.
ఆహా.
కాకినాడ పక్కన పిఠాపురం అని చెప్పుకునేటోళ్ళు. ఇప్పుడు పిఠాపురం పక్కన కాకినాడ అని చెప్పాల్సి వస్తుంది. Okay, thank.